కాకుండా ఈ 27 తారీఖు జరిగే ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరఫుకెళ్ళి పోటీ చేస్తుంది. దానిలో చేయి గుర్తు ఉండదు. సో మనం చెప్పాల్సింది ఏంటంటే చేయి గుర్తు ఉండదు కాబట్టి పేరుతోని రెండో సీరియల్ నెంబర్ మీద ఒకటో నెంబర్ రాయాలి, అంతే. ఒకటి సింగిల్ రాయాలి. ప్రణవ్ మల్ల దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో అది ఒకటి. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు భిక్షపతని చెప్పినట్టు వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఒకసారి మీ టచ్లోకి వస్తే వాళ్ళతో కూడా కన్విన్స్ చేయించుకొని వాళ్ళని ఓటే విధంగా చేసుకోవాలి. దాని తర్వాత మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు మాత్రం ఒక సింగిల్ తీన్మార్ మల్లన్నకి వేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తారు, బీజేపీలు టీఆర్ఎస్ వాళ్ళు రెండో ఓటు మూడో ఓటు మాకేమని. అవన్నీ ఏం చేయకుండా సింగిల్ ఓటు వేయించుకొని మనకు మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మనకు ఎమ్మెల్సీ గెలిచడు మనకు, ఎందుకంటే చట్టసభలో మనకు అవసరం కాబట్టి ఆయన గెలిపించుకోవాలి. మెజార్టీ చూపించాలి. ఎందుకంటే ఎమ్మెల్యేల మెజార్టీ చూపించాం, ఎంపీలో చూపిస్తున్నాం, ఎమ్మెల్సీలో చూపించాలి. చూపిస్తే రేపు వచ్చి మళ్ళీ మేము కూడా మీకు కష్టపడతాం కదా, మీ గురించి పనిచేయాలి. సో మీరు వాళ్ళ గురించి పనిచేస్తే మనం వచ్చి మీ గురించి పనిచేస్తాం మనం. అర్థమైందా? ఇక మన కిషోర్ కూడా ఉన్నాడు కదా, అందరు సీనియర్లు ఇక్కడే ఉన్నారు. ఇక ఏమంటారు? అంతేనా? సరే, ఎక్కువ సమయం తీసుకోకుండా అందరూ కొద్దిగా ఈ 4 రోజులు కష్టపడి పనిచేసి మనకు 3000 ఓట్లు ఉన్నాయి. 3000 ఓట్లు దాదాపుగా 2500 పోలవుతాయి. దానిలో మనకు 2000 వచ్చినట్టు చూసుకో.